ఆషాడ అమావాస్య ఎప్పుడు? పితృదేవతల ఆశీస్సుల కోసం ఆ రోజున ఏం చేయాలి? అమావాస్య తిథి నాడు పితృదేవతలను పూజించిన వారికి తర్పణం చేస్తే వారి అనుగ్రహం లభిస్తుందని, ఇది ఇంటికి సుఖ సంతోషాలు చేకూరుస్తుందని మత విశ్వాసాలు చెప్తున్నాయి. ఈ ఏడాది ఆషాఢ మాసంలో అమావాస్య తిథి ఎప్పుడు వస్తుందో తెలుసుకుందాం. అమావాస్య తిథి పితృదేవతలను ప్రసన్నం చేసుకోవడానికి పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ రోజున విష్ణుమూర్తిని పూజించే ఆచారం కూడా ఉంది. అమావాస్య తిథి నాడు పితృదేవతలను పూజించి వారి తర్పణ పిండం ప్రదానం చేసి పూజిస్తే వారి ఆశీస్సులతో ఇంట్లో సుఖ సంతోషాలు వెల వెళ్ళి విరుస్తాయని ఒక మత విశ్వాసం. ఈ ఏడాది ఆషాఢ మాసంలో అమావాస్య ఎప్పుడు వస్తుందో చూద్దాం. ఆషాఢ మాసంలో కృష్ణపక్షం అమావాస్య తిథి జూన్ ఇరవై నాలుగు ఉదయం ఆరు యాభై తొమ్మిది గంటలకు ప్రారంభమై జూన్ ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటలకు ముగుస్తుంది. ఈ ఏడాది ఈ విధంగా జూన్ ఇరవై ఐదున ఆషాఢం అమావాస్య జరుపుకోనున్నారు. సుఖ సంతోషాలు పెరగాలంటే పితృదేవతలు సంతోషంగా ఉండడం ముఖ్యం కాబట్టి ఆషాఢ అమావాస్య రోజున ఆచారం ప్రకారం రావి చెట్టును పూజించడం ద్వారా పితృదేవతలను ప్రసన్నం చేసుకోవచ్చు. ఈ రోజున రావి చెట్టును పూజించి ఆవ నూనెతో దీపం వెలిగించాలి. ఈ పరిహారం కుటుంబంలో పితృదేవతల ఆశీర్వాదాలను తీసుకువస్తుందని, జీవితంలో ఆనందాన్ని తెస్తుందని నమ్ముతారు. పెండింగ్ పనులు కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.